లోపల ఏం జరుగుతుందో jagan తెలియజెప్పాలనుకుంటున్నారు, చెప్తున్నారు.
ఏం ప్రయోజనం?
మరి ఆయన తెలుసుకుంటారా, మారుతారా?
ఎందుకు మారాలి? బయటికి వెళ్ళి నువ్వు రాళ్ళు వేసేవాడిని చూసి ఎవడన్నా మారతాడా? బేసిక్గా
ఉమ్.
బయటికి వెళ్ళి నువ్వు హితబోధలు చెప్తే వింటాడా ఎవడన్నా?
ఉమ్.
సమస్య ఎక్కడొస్తుందంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు ఆయన అని jagan పక్కన పెట్టాడు అనడానికి ఆయన ఉద్దేశం ఏంటి, వీళ్ళందరి మూలంగాని.
ఉమ్.
jagan ఆస్పెక్ట్ ఎంతవరకు ఉంటుంది?
ఉమ్.
ఈయన విజయసాయిరెడ్డి నమ్మదగిన క్లోజ్ పర్సన్, కానీ అతను కానీ అతని ఆలోచన ఎట్టుంటుంది, ఈయనేం బాస్ లీడర్ కాదు, అయినా మనం రెండుసార్లు రాజ్యసభ ఇచ్చాం, ఫ్లోర్ లీడర్ ఇచ్చాం, అంత పెద్ద పెద్ద పదవులు ఇచ్చాం, అలాగే అత్యంత సన్నిహితంగా పెట్టుకు తిరిగాం,
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ మనకు అవసరమైన టైంలో వెనుపోటు పొడిచాడు కష్టంలో ఉన్నప్పుడు పార్టీ అనే ఆలోచన అతనికి ఉంటుంది, అంతే కదా.
ఉమ్. ఉమ్.
విజయసాయిరెడ్డి ఏమనుకుంటాడు, కష్టంలో ఉన్నప్పుడు ఒకప్పుడు మూడు తరాల నుంచి వాళ్ళ కుటుంబంతో నేను స్నేహంగా ఉన్నాను, సన్నిహితంగా ఉన్నాను, నాకు ఇచ్చింది ఆఫ్టర్ ఆల్ ఒక ఎంపీ పదవి, ఏముందని దాంతో ఒరిగి చచ్చేది నాకు, అయినా కూడా నేను పార్టీ కోసం రాత్రి పగల పనిచేశాను కదా, పనిచేసినటువంటి వాడు నన్ను పట్టించుకోలేదు ఆయన అంటాడు.
అవును. ఉమ్. ఉమ్.
ఇక దానికి ఏముంటుంది? ఇక భార్యాభర్తల సంబంధం లాంటిది. భార్య నేను రోజు టైం కొండి పెట్టాను, బాగా చూసుకున్నాను భర్తనని భార్య అనుకుంటుంది. నేను వారంలో పది రోజులు ఇదే ఐదు సార్లు ఆరు సార్లు హోటల్లో తినొస్తున్నాను, ఇదే ఆడ బాధ్యత ఉందని భర్త అనుకుంటాడు, స్విగ్గీ నుంచి తెప్పించుకుంటున్నానని.
ఉమ్.
ఎవరిని తప్ప అనాలి ఇక్కడ?
అంతే కదా. ఉమ్.
ఎవరి కాళ్ళే నేను ఎదురువాళ్ళ పట్ల విధేయతతో ఉన్నానని అనుకుంటారు.
ఉమ్.
వీళ్ళిద్దరిది భార్యాభర్తల సంబంధం.
ఉమ్.
వీళ్ళిద్దరికీ వచ్చేటప్పటికి ఇప్పుడు అభిప్రాయ భేదాలు వచ్చినాయి, మూడో వ్యక్తుల ప్రమేయం చేరిపోయింది.
ఉమ్. ఉమ్.
పరిష్కరించుకోవాల్సింది వాళ్ళిద్దరూ, పరిష్కరించుకునే మనస్తత్వంలో ఇద్దరూ లేరు, మూడో వ్యక్తుల ద్వారా సాధ్యం కాదు.
ఉమ్. అవును. ఉమ్. కానీ ఒకటి సార్, జగన్మోహన్ రె- ఒకటి సార్, ఒక ఐదేళ్ళు ప్రతిపక్షంలో ఉండి ఐదేళ్ళు అధికారంలో ఉన్న తర్వాత మళ్ళీ ఓడిపోతే ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయని జగన్మోహన్ రెడ్డి ఊహించలేదా?